కావలి విశ్వోదయ స్కూల్ దగ్గర కామ్రేడ్ భగత్ సింగ్ 117వ జయంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమం పీడీఎస్యు భాస్కర్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాయకులు పోతురాజు పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడుతూ కామ్రేడ్ భగత్ సింగ్ మంచి పోరాటం పోరాడి చిన్న వయసులోనే మరణించారని, ఆయన దేశం కోసం ఉరిని చిరునవ్వుతో ఆహ్వానించి ఆయన స్వయంగా ఉరి వేసుకుని మరణించాడని, అదే స్ఫూర్తి లేకపోయినా మనలో కనీసం దేశభక్తి ఉండాలని ఆయన అన్నారు.
భగత్ సింగ్ కి కొనసాగిస్తాం భగత్ సింగ్ ఆశయ.
నేటి బాధ్యత ఏమిటంటే, మన భారతదేశంలో స్వాతంత్ర్యం వచ్చినా కూడా సంపన్నులు సంపన్నులుగానే ఎదుగుతున్నారు, పేదవాడు పేదవాడిగానే ఉన్నాడు, కష్టజీవికి విముక్తి లేదు. అందుకనే భగత్ సింగ్ సామ్యవాద వ్యవస్థ కావాలి, సోషలిజం కావాలి, ఈ బ్రిటిష్ పాలన నుండి పరాయి పాలన నుంచి నల్లదొరల పాలన వస్తే అసమానతలు పోవు, పీడనలు పోదు, అసమానతలు, దోపిడీ ఇవన్నీ కూడా పోవు. కాబట్టి సోషలిజం కావాలని కోరుకున్న వ్యక్తి కాబట్టి నేటి విద్యార్థులు, యువత దేశభక్తితో బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదగాలి అంటే వ్యసనాలకి దూరంగా ఆరోగ్యంగా ఉండి సమాజాన్ని ఆలోచించి సామాజిక స్పృహతో దేశంలో జరుగుతున్న అవినీతి కానీ రాజకీయ వ్యవస్థలో జరుగుతున్న దుర్మార్గమైన అప్రజాస్వామిక చర్యలను ఖండిస్తూ నూతన వ్యవస్థను నిర్మించడానికి యువత నడుము కట్టాలి. ఎలా ఉండాలంటే వ్యసనాలకు దూరంగా శారీరక దారుఢ్యం ఉండి దేశభక్తితో ఈ దేశంలో ఆర్థిక అసమానత లేని ఒక నూతన సమాజాన్ని కళ్ళగంటూ ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ కనుక దేశభక్తితో ముందుకు వస్తే ఖచ్చితంగా మనం కళ్ళగన్న భగత్ సింగ్ ఆశయాల్లో ఉన్న ఆ దేశానికి, ఆ వ్యవస్థని మనం కనుచూపు మేరలో విజయాలు సాధించడానికి ముందుకు రావాలని కోరుకుంటూ భగత్ సింగ్ గారికి నివాళులు అర్పిస్తున్నాం.
రోజు పీడిఎస్ ఆధ్వర్యంలో కామ్రేడ్ షహీద్ భగత్ సింగ్ 117వ జయంతిని కావలి విశ్వోదయ స్కూల్ దగ్గర ఉన్నటువంటి భగత్ సింగ్ విగ్రహం వద్ద ఆయన జయంతి కార్యక్రమం నడిచింది. ఈ సందర్భంగా దాదాపు విద్యార్థులు 300 మంది దాకా విద్యార్థులు పాల్గొన్నారు. అట్లానే కొద్దిమంది ప్రముఖులు కూడా భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ రోజు కూడా ఆయన దాదాపు 23 సంవత్సరాల వయసులోనే ఆయన చనిపోయాడు. భారతదేశానికి స్వాతంత్రం కల్పించడానికి ఉరికంబాన్ని సైతం చిరునవ్వుతో ఆయన ముద్దాడాడు. అటువంటి భగత్ సింగ్ యొక్క స్ఫూర్తిని ఈనాటి విద్యార్థి యువతరం స్ఫూర్తిగా తీసుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాం. కానీ ఒక రకమైనటువంటి దారుణమైన స్థితి ఈరోజు భారతదేశంలో నెలకొని ఉంది. భగత్ సింగ్ లాంటి, అల్లూరి లాంటి, జార్జి రెడ్డి లాంటి వాళ్ళ వారసత్వాన్ని కొనిపుచ్చుకోవాల్సినటువంటి విద్యార్థి లోకం ఈరోజు సినిమా స్టార్ల వెనక, క్రికెట్ స్టార్ల వెనక వెంటబడుతూ అసాంఘిక కార్యక్రమాలకి, డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యి ఈరోజు భారతదేశం యొక్క యువతరం మొత్తం కూడా గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉంది. అందుకని మేము కోరుతున్నది, ఈరోజు పీడిఎస్ విద్యార్థి సంఘానికి 50 ఏళ్ళు నిండాయి. అర్ధ శతాబ్ది జరుపుకున్నటువంటి పీడిఎస్ ఈ యొక్క భారతదేశంలో స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా విద్యార్థులకి మరింత ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.